హే కృష్ణ ముకుంద మురారి
కుబ్జగూనిని పోగొట్టి గొప్ప సుందరాంగనగా, కుబ్జగూనిని పోగొట్టి గొప్ప సుందరాంగనగా మార్చవే నీవు రంగనాథ. కుబ్జగూనిని పోగొట్టి గొప్ప సుందరాంగనగా మార్చవే నీవు రంగనాథ. కుబ్జగూనిని పోగొట్టి ఆ యాదవేంద్రాయ యాదవేంద్రాయ శ్రీకర వేదవేద్య కుబ్జగూనిని పోగొట్టి గొప్ప సుందరాంగనగా మార్చవే నీవు రంగనాథ. పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి కుబ్జగూనిని పోగొట్టి గొప్ప సుందరాంగనగా మార్చవే నీవు రంగనాథ. యాదవేంద్రాయ శ్రీకర వేద వేద్య పరమయోగీశ శ్రీకృష్ణ పాహి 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 పాహి. భావం: మధురా నగరిలో అవకరమైన కుబ్జ గూనిని పోగొట్టి గొప్ప సుందరిగా మార్చావు రంగనాథ. యాదవేంద్ర, శ్రీకర, వేదాలన్నీ తెలిసినవాడా, పరమయోగీశ శ్రీకృష్ణ, మమ్మల్ని రక్షించు తండ్రి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.